Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి చిన్నుని చూసి హార్ట్ మెల్ట్ అయిపోతుంటే ఆదిత్యకి, కానీ బీంకంగా ఉండటానికి ట్రై చేస్తూ క్యూట్నెస్తో నన్ను కూల్ చేయాలని చూస్తున్నావా అంటూ భుజంతో తోసినట్టు నెట్టుకుంటూ ముందరకు వెళ్ళిపోయాడు ఆదిత్య. బావా అంటూ రాగాలు తీస్తూ చిందులు తొక్కుతూ ఆదిత్య వెనకాలే తిరుగుతుంది చిన్ను పప్పీలాగా. అనవసరంగా టైం వేస్ట్ చేయకు, నైట్ ట్రైన్ జర్నీ బాగోదు అంటూ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆదిత్య. అయినా కారు ఎక్కకుండా అలాగే బయట నిలబడి ఉన్న చిన్నును చూసి గట్టిగా హారన్ కొట్టాడు. దెబ్బకు వదిలేసి వెళ్ళినా వెళ్ళిపోతాడు అని యాటిట్యూడ్ బావగాడు అంటూ వెళ్ళి కూర్చుంది కారులో. దారిలో అంతా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా కూడా హా హ్మ్ అనే వర్డ్స్ మటుకే యూజ్ చేస్తున్న ఆదిత్యను చూసి చిర్రెత్తుకొచ్చింది చిన్నుకి. తను ఎంత మాట్లాడుతున్నా మాట్లాడకపోవటం చూసి చిన్నుకి ఏంటి చాలా ఓవర్ చేస్తున్నావు, నేను మాట్లాడుతుంటే కూడా అంత ఓవర్గా యాక్టింగ్ అవసరం లేదు అంది చిన్ను. అప్పటికే ఇంటి దగ్గరకు వచ్చి కార్ స్టాప్ చేశాడు ఆదిత్య. ఓకే బాయ్ అంటూ సీట్ బెల్ట్ రిమూవ్ చేసి కార్ డోర్ ఓపెన్ చేసుకొని కిందకు దిగి స్టైల్గా లోపలికి వెళ్తున్న ఆదిత్యను చూసి అసలు ఉదయం నుండి చూస్తున్నా ఈయన గారు యాటిట్యూడ్ని చూపిస్తున్నాడు, నేను చూస్తా ఎంతసేపు నాతో మాట్లాడకుండా ఉంటావో అని అరుస్తున్న చిన్నుని వెనక్కి తిరిగి ఒక ఐబ్రో వేవ్ చేసి సైడ్ స్మైల్తో చూస్తున్నాడు ఆదిత్య. ఏంటి ఆ చూపు పెద్ద తిప్పుకుంటూ వెళ్తున్నావు కదా వెళ్ళు అని ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అమ్మ నాకు చాలా హెడేక్గా ఉంది, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది చిన్ను. అరే దిష్టి తగిలి ఉంటుంది, దిష్టి తీసి కాఫీ ఇస్తానురా అంది జానకి. కానీ అప్పటికే చిన్ను రూమ్లోకి వెళ్ళిపోవటంతో జానకి మాటలు వినిపించలేదు. అబ్బా ఈ పిల్ల ఏం చెప్పినా వినదురా అని విసుక్కుంది జానకి. రాముగారు మటుకు తన స్వచ్ఛమైన నవ్వుని మరోసారి పూయిస్తారు తన ఫేస్లో. నైట్ 11 గంటలకి దొంగ పిల్లిలాగా బాల్కనీ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టిన ఆదిత్యకి కాళీమాత లాగా కూర్చొని కనిపిస్తుంది చిన్ను. అబ్బా దొరికిపోయానని తల కొట్టుకుంటూ ఏంటి బుజ్జి పడుకోలేదా అంటూ దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. బెడ్ పైన మఠం వేసుకొని ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్న చిన్నుకి బాల్కనీలో సౌండ్స్ వచ్చేసరికి వస్తున్నాడు గురుడు, రా నీ సంగతి చెప్తా అని కూర్చొని చూస్తుంది. ఎలా దొరికిపోయాను కదా అని ఏంటి ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు, ఇంకా డిన్నర్ కానీ చేయలేదంట ఏం అంటూ వాయిస్ రైజ్ చేసి మాట్లాడుతున్నారు. అయినా మాట్లాడకుండా కోపంగా చూస్తున్న చిన్నును చూసి అబ్బో దీనికి బాగా కాలినట్టుందే. బెడ్ పైన తన పక్కన చేరిపోయాడు. ఆదిత్యను చూసి చిన్ను కూడా సైడ్ స్మైల్ ఇచ్చింది. ఏంటే ఆ స్మైల్ అంటున్న ఆదిత్యని చూసి నానా అని పిలిచింది. అంతే దెబ్బకు లేచి కూర్చొని డోర్ వైపు చూస్తున్న ఆదిత్యకి రజనీకాంత్ స్టైల్లో నడుచుకుంటూ వస్తున్నారు రాము భోజనం ప్లేట్తో. స్టైల్గా నడుచుకుంటూ వచ్చి చిన్నుకి సైడ్ ఇంకొక సైడ్ చేరిపోయారు రాము. రాము వచ్చిన వెంటనే వాళ్ళ నాన్నకి ఎదురుగా కూర్చొని తన భోజనం తినిపిస్తూ ఉంటే వాళ్ళ నాన్నకు మాటలు చెప్తుంది చిన్ను. అక్కడ ఒక పర్సన్ ఉన్నాడు అని లేకుండా వాళ్ళ నాన్నకి మాటలు చెప్తున్న చిన్నుని చూసి నాకు పెట్టు మామ అని రాము పక్కన చేరాడు ఆదిత్య. ఇద్దరికి పెట్టేసి చేయి వాష్ చేసుకొని వచ్చి బయలుదేరు ఆదిత్య అని చెప్పాడు మామ. నీ వెళ్ళను ఇక్కడే ఉంటాను అని చెప్పి బెడ్ పైన పడుకున్నాడు ఆదిత్య. హలో సార్, ఇది నా రూమ్, మీరు బయలుదేరండి అంటూ మీరు నాతో మాట్లాడరు కదా, నాకు యాటిట్యూడ్ చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఏం పని మీకు? నాన్న మీరు రాండి, నేను చేతి మీద పడుకుంటాను నేను అని రాము చేతి మీద చేరిపోయింది చిన్ను. చిన్ను పడుకోగానే జో కొడుతున్న రాముని చూసి ఒళ్ళో వేసుకొని జోలపాట పాడండి, అప్పుడు మీ పాపాయికి నిద్రొస్తుంది అని వ్యంగ్యంగా చెప్పాడు. ఆదిత్యను చూసి తన మూతి నాలుగు వంకరలు తిప్పి మీకు అంత కుళ్ళు అవసరం లేదు, మీరు వెళ్ళొచ్చు మా రూమ్లో నుంచి అంది చిన్ను. ఇద్దరిని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి కిందకి వెళ్ళాడు జానకి దగ్గరికి ఆదిత్య. ఏం జరిగిందో ఏమో కానీ పైకి వచ్చి ఇద్దరు రెండు షాట్లు వేసింది జానకి. అబ్బా చురుక్కుమంది చిన్ను. ఎందుకే అంత గట్టిగా కొట్టావని రాము అన్నాడు. అదేమన్నా బుజ్జి పాప అనుకుంటున్నారా జో కొడుతున్నారు, లేవండి, లేచి భోజనం చేసి టాబ్లెట్ వేసుకుందురు. నేను తినను అని చెప్పి ఇప్పుడు అది తినిన తర్వాత ఇక్కడే మంత్రాలు వేస్తున్నారా? మీరు కిందకి రాలేదంటే చూసుకోండి నా సంగతి అండి జానకి. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో మొహాలు వేలాడదీసి వస్తున్నారు. వస్తున్నాను కదా, నా కూతురుతో ఉంటే నీకు కుళ్ళు అని లేచి విసవిస బయటికి వెళ్ళాడు రాము. చిన్ను నెత్తిన ఒక ముటిక్కాయ వేసి నువ్వేమన్నా చిన్నపిల్లవేంటే జోలపాడడానికి, పడుకో అని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి కిందకి వెళ్ళింది జానకి. రాముగారు బయటికి వెళ్ళడంతో ఎదురు వచ్చి బాయ్ మామా అంటూ నువ్వు అవుట్ సైడ్ నేను ఇన్ సైడ్, ఎలా ఉంది అత్త ట్రీట్మెంట్ అంటూ విజిల్ వేసుకుంటూ చిన్ను రూమ్కి వెళ్ళాడు ఆదిత్య. విజిల్ వేసుకుంటూ రెండు పాకెట్స్లో చేతులు పెట్టుకొని బెడ్ ముందర నిలబడి కార్నర్ స్మైల్తో ఇస్తున్నాడు ఆదిత్య. వచ్చాడా లేదా అని ఒక కన్ను మటుకే తెరిచి చూస్తుంది చిన్ను. చిన్ను చూడంగానే ఎగిరిపడ్డాడు బెడ్ పైన. ఎక్కడ పైన పడిపోతాడా అని పైకి లేచి నిలబడింది. అది రెస్పెక్ట్ కావాలి నాకు అని హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు ఆదిత్య. నిన్ను అంటూ కొట్టడానికి వెళ్ళింది ఆదిత్య మీదకి.
మీదకి రాగానే చేయి పట్టి లాక్కొని హగ్ చేసుకొని. ఏంటి మీ నాన్నని పిలిచావ్ సపోర్ట్గా నీకు అన్నాడు. మరి నువ్వు మటుకు మార్నింగ్ నుంచి నన్ను అవాయిడ్ చేస్తున్నావ్ అసలు పట్టించుకోవటం లేదు నన్ను. అలా చేయొచ్చా నువ్వు? చిన్నపిల్లని కదా నేను అంత ఆటిట్యూడ్ చూపించవచ్చా అంది చిన్ను. మరి నువ్వు అని చెబుతున్నావు నువ్వు నాతో ఎలా బిహేవ్ చేశావో ఒకసారి గుర్తు తెచ్చుకో. జస్ట్ వన్ ఫుల్ డే నీతో అలా ఉన్నందుకు ఎంత ఫీలయ్యావు చిన్ను ఆదిత్య వైపు ఒక క్షణం చూసి గుండెల మీద తల పెట్టుకొని పడుకుంది. ఆదిత్య కూడా చిన్ను గట్టిగా హగ్ చేసుకొని అలాగే ఉండిపోయాడు. కొంచెం సేపటికి గాఢ నిద్రలో ఉన్న చిన్నుని చూసి ఒకరోజు అవాయిడ్ చేస్తేనే తట్టుకోలేకపోయావు. నా మీద ప్రేమని మరోసారి నిరూపించుకున్న బుజ్జిగా అంటూ తను కూడా ప్రశాంతంగా నిద్రపోయాడు ఆదిత్య. మరుసటి రోజు మార్నింగ్ ఫంక్షన్ వాతావరణం నెలకొంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రిలేటివ్స్ అందరూ పిలిపించుకున్నారు. తమకున్నది ఒకటే కూతురు కావటంతో ఏం జరిగినా గ్రాండ్గా జరగాలని రాముగారి ఆకాంక్ష. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ ఏర్పాట్లు చూసి అందరూ కూడా పప్పన్నం ఇంత గ్రాండ్గా చేస్తున్నారేంటి, రేపు ఎంగేజ్మెంట్ కానీ పెళ్లి కానీ ఎంత గ్రాండ్గా చేస్తారు అని బంధువులంతా మాట్లాడుకుంటున్నారు. మాటల సందడిలో ఆదిత్య ఫ్యామిలీ కూడా ఎంటర్ అయింది చిన్ను వాళ్ళ ఇంట్లోకి. తన అల్లుడిని ఎదురు వెళ్ళి ఆహ్వానించి లోపలికి తీసుకొని మర్యాదలతో కూర్చోబెట్టారు. బావా ఏంటి నువ్వు మాకు మర్యాదలు అని రవి అన్నా కూడా నీకు ఇస్తున్న మర్యాదలు బావా ఇది. ఇంతకు ముందు మేనల్లుడు మటుకే, ఇప్పుడు కాబోయే అల్లుడు కూడా, అందుకే మర్యాదలు ఎక్కడా తగ్గకుండా చూస్తున్నాను అన్నాడు నవ్వుతూ. ఇక్కడ ఎంతమంది ఉన్నా తన ప్రియసఖి ఎక్కడా కనిపించక మామ ఇంకా చిన్ను కిందకి రాలేదా అని అడిగాడు. అబ్బో అబ్బాయి చాలా తొందరగా ఉందే అంటూ వరసైన వాళ్ళు ఆట పట్టిస్తుంటే, ఆ తొందరే మరి, ఎంతసేపు ఈ ముసలి వాళ్ళని చూడాలి అరుణ్ చురక వేశాడు. అబ్బో చిన్నల్లుడు కూడా చమత్కారే హిహి అని ఒక స్మైల్ ఇచ్చి నువ్వు చూడరా అన్నయ్య చిన్ను వచ్చింది అన్నాడు. వెనక్కి తిరిగి ఒక్కసారి చిన్నుని చూశాడు. నోట్లో నుంచి మాట రాక కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు ఆదిత్య. మరి అలా దిష్టి పెట్టకరా నాయనా అన్నాడు అరుణ్. అది ఏమీ చెవికెక్కట్లేదు ఆదిత్యకి. తన ప్రేమ ప్రపంచానికి మహారాణికి పైనుంచి కిందకు వచ్చిన జాబిలమ్మ అన్నట్టు చూస్తూనే ఉన్నాడు ఆదిత్య. ఆదిత్య ఎంతకీ కదలకపోవటంతో భుజం పట్టుకొని ఊపుతూ ఆ ఊపిడికి అరుణ్ వైపు తిరిగి చూసి తన కళ్ళు చిన్ను వైపే తిరగటంతో అక్కడే లాక్ చేశాడు కళ్ళని. ఆదిత్య అక్కడ చూసి మొదటిసారిగా సిగ్గుగా అనిపించింది చిన్నుకి.
తన సిగ్గు చూసి ఆదిత్య కూడా తల వెనక రబ్ చేసుకుంటూ అరుణ్ వైపు తిరిగిపోయాడు. ఏంట్రా ఈ సిగ్గుపడుతున్నావ్ అని వెక్కిరించాడు అరుణ్. చిన్ను ఆదిత్య మ్యాచింగ్ డ్రెస్లోనే ఉండడంతో రేయ్ అన్నయ్య ఇది ఎప్పుడు చేపించావురా నువ్వు, నాకు తెలిసి ఇది నీ ఐడియానే ఉంటుంది అన్నాడు అరుణ్. తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నావ్ అని ఒక లుక్ ఇచ్చాడు. అక్కడ ఫంక్షన్ స్టార్ట్ అవ్వగానే ఫోటోగ్రాఫర్ రెడీ అవటం చూసి అరే వీళ్ళెప్పుడు వచ్చార్రా అని అడిగాడు రాము. నేనే పిలిపించాను మామ, చిన్నుకి నాకు జరిగే ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేయాలి, ప్రతిదీ మెమరబుల్గా ఉండాలి. చిన్నువి తనవి కొన్ని స్టిల్స్ తీపించుకొని చిన్నుని తనిగా కొన్ని స్టిల్స్ తీపించి ఇక స్టార్ట్ చేసుకోండి అని చెప్పాడు ఆదిత్య. నిన్న షాప్ చేసి వచ్చిన శారీని జ్యువెలరీని పండ్లు పసుపు కుంకుమ చిన్నుకు అందించి మా పిల్ల అనిపించుకున్నారు రవి ఉష దంపతులు. ఇదంతా కూడా స్టార్టింగ్ నుంచి చూస్తున్న కాంతం బామ్మ బ్లడ్ బాయిల్ అయింది. అన్నం ఉడికినట్టు ఉడికింది పాపం. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితి పాపం. చిన్నుని ఆశీర్వదించడానికి పిలిపించారు రాము దంపతులు. మూతి తిప్పుకుంటూ వెళ్ళి అక్షింతలు వేసి వచ్చింది. నాకైతే భయమేసింది ఎక్కడ పక్షవాతం వచ్చిందో ఈ బామ్మకని మూతి తిప్పుడికి. ఇదంతా కూడా స్టార్టింగ్ నుంచి సిరికి వీడియో కాల్లో చూపిస్తున్నాడు అరుణ్. తనకు అనన్య చెప్పలేదని కొంచెం ఫీల్ అయినా కూడా అది తన అత్తగారింట్లో ఫ్రెండ్కి జరుగుతున్న ఫంక్షన్ కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకొక ఫ్రెండ్ అయిన ప్రియకు కూడా షేర్ చేసుకోలేకపోయింది పాపం. అనన్య ఊరికి వచ్చిన తర్వాత వెంటనే అనన్యని ప్రియని కూర్చోబెట్టి తన లవ్ విషయం చెప్పాలనుకుంది సిరి. సందిట్లో ప్రతి ఒక్కరూ ఎందుకు ఇంత త్వరగా ఖాయం చేసుకుంటున్నారు అని అడగ్గా ఇంత మంచి అల్లుడు ఎక్కడ మిస్ అవుతాడో అని చమత్కారమాడారు రాము. అదే ఆన్సర్ వచ్చింది రవి నుంచి కూడా, మంచి కోడలు మిస్ అవుతుందేమోనని. ఆఫ్టర్నూన్కి ఫంక్షన్ అవ్వటంతో అందరూ కలిసి గ్రూప్ మీటింగ్ వేశారు. ఈవినింగ్ బయలుదేరదామా అని రవి అడగటంతో అప్పుడే ఏంటి బావా, 2 రోజులు ఉండండి, మన తోటలోనే భోజనాలు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కాదు బావా, నాకు ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ వెళ్ళాల్సింది. ఆదిత్య కూడా ఇయర్ అయిపోతుంది కదా, బాధ్యతలన్నీ ఆదిత్యకి ఇచ్చేసి కొంచెం ఫ్రీ టైం చూసుకొని ఇక్కడ ఉండటానికి ట్రై చేస్తాను అని చెప్పాడు రవి. తన చెల్లెలు తన కూతురు తన ముందరంతా 2 రోజులు తిరుగుతారని ఫీలింగ్. ఎంతైనా ఇంటి ఆడపిల్ల కదా అనుకున్న రాము చేయి చుట్టేసింది చిన్ను.
నాన్న నేను 2 డేస్ ఉంటాను అని గారాలు పోతున్న చిన్నుని చూసి no Bujjamma, we have to move అనగానే ఏం చెప్పాలో తెలియక అతన్నే చూస్తున్న చిన్నుని చూసి పక్కనే ఉన్న రాముగారు నువ్వెళ్ళు ఆదిత్య, నేను తీసుకువస్తాను 2 డేస్ తర్వాత అని తనని బాధతో పంపించలేను అని సర్ది చెప్తున్నట్లు చెప్పాడు. నో మామ, మీరంతా చెప్పాల్సిన అవసరం లేదు, నేను వెయిట్ చేస్తాను అన్నాడు ఆదిత్య. ఏదైతే ఎక్స్పెక్ట్ చేశాడో అదే ఆన్సర్ వచ్చింది ఆదిత్య దగ్గర నుండి. ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ వచ్చింది రాములో. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.